ఇక గ్రామ పంచాయతీ ఎన్నికలను ఎదుర్కొనేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందా? ప్రతిపక్షాల విమర్శలను, సవాళ్లను అధిగమించి రేవంత్ సర్కార్ ముందుకు వెళ్లనుందా? ఇందుకోసం వ్యూహ ప్రతివ్యూహాలను రచిస్తోందా? సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో సర్కార్ ముందున్న ప్లాన్ ఏంటి? ఎన్నికల్లో విజయ ఢంకా మోగించడానికి రేవంత్ సర్కార్ ఏ చర్యలు చేపట్టబోతోంది? Watch the story.
ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పైవ తేదీలోపు గ్రామ పంచాయతీ ఎన్నికలను నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఎన్నికలను నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీనికి సంబంధించి ఓవైపు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఏర్పాట్లు చేస్తోంది. ఇటు సీఎం రేవంత్ సైతం మంత్రులకు కీలక సూచనలు చేశారు. స్థానిక సంస్థల్లో అభ్యర్థులను గెలిపించుకునే బాధ్యతను మంత్రులే తీసుకోవాలన్నారు. తాజా కేబినెట్లో ఇందుకు సంబంధించి బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలుకు ఆర్డినెన్స్ తెచ్చేందుకు ఆమోదం తెలిపారు. పంచాయతీ ఎన్నికలే టార్గెట్గా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. దీంతో ముప్పై మూడు జిల్లాల బాధ్యతలను మంత్రులకు అప్పగించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పటికే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో సత్తా చాటిన కాంగ్రెస్ పార్టీ మరోసారి స్థానిక సంస్థల్లో విజయం కోసం ప్రధానంగా మంత్రులు పనిచేయాలని ముఖ్యమంత్రి సూచించారు. కాంగ్రెస్ అధిష్టానం కూడా సీఎం ప్రతిపాదనకు ఓకే చెప్పినట్టు సమాచారం. దీంతో త్వరలో జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థులు విజయం సాధించే బాధ్యతను పూర్తిగా మంత్రులు తీసుకోవాల్సొచ్చింది. ఎన్నికల్లో గెలుపోటములు సహజమే అయినా దానికి ముఖ్యమంత్రిగా తాను ఫెయిల్యూర్ను మూటగట్టుకోవద్దని రేవంత్ రెడ్డి యోచిస్తున్నట్టు చర్చ జరుగుతోంది. ఇదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ దూకుడుగా వ్యవహరిస్తుండటంతో ఆ పార్టీని క్షేత్రస్థాయిలో నిలువరించాలంటే మంత్రులు కీలకంగా వ్యవహరించాలని నిర్ణయించారు. మరోవైపు బీజేపీ కూడా ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగానే భావిస్తోంది. జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్తో పాటు మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఎక్కడికక్కడ గెలిపించుకోవాలని తాజాగా మంత్రులకు సీఎం సూచించినట్టుగా సమాచారం. దీంతో మంత్రులు ఆయా జిల్లాల వారీగా జరుగుతున్న ప్రభుత్వ సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాల తీరును పరిశీలించడమే కాకుండా వేగంగా పనులు జరిగేలా చూస్తున్నారు. ఓవైపు ఆరు గ్యారంటీల అమలులో భాగంగా ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తితే వాటిని వెంటనే పరిష్కరించాలని ఆయా జిల్లా కలెక్టర్లు, ఉన్నత స్థాయి అధికారులకు మంత్రులు ఆదేశిస్తున్నారు. తాజాగా రైతు భరోసా నిధులు విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఇళ్లు కట్టుకుంటున్న వారికి పంచాయతీ ఎన్నికల్లోపే యాభై శాతం వరకు నిధులు విడుదల చేయాలని సర్కార్ ప్లాన్ చేస్తోంది. వీటితో పాటు కొత్తగా మరికొన్ని రేషన్ కార్డులు జారీ చేసేందుకు కూడా సిద్ధమైంది.
మొత్తానికి తెలంగాణలో పంచాయతీ ఎన్నికల సందడి మొదలు కాబోతోంది. ఈ నేపథ్యంలో మంత్రులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల ఎంపిక, ఆయా నియోజకవర్గాల్లో పెండింగ్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. కొత్తగా వివిధ పనుల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలను మంత్రులు చేపడుతున్నారు. తద్వారా పంచాయతీ, జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధించేందుకు వ్యూహాలను సిద్ధం చేస్తున్నారు మంత్రులు.